నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ప్రస్తుతం దేశమంతా నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. హిందువులందరూ ఘనంగా అమ్మవారి నవరాత్రులు చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా మహిళలు చాలా ఇష్టపడేది dandiya. చాలా ఇష్టంగా dandiya ఆడుతూ ఉంటారు. ఈ dandiya వేడుకలు అత్యంత వైభవోపేతంగా జరుగుతాయి. అంతేకాదు, కొంతమంది ఈవెంట్ ఆర్గనైజర్స్ ఈ అత్యంత వైభవోపేతంగా దాండియాను కూడా నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఇక్కడే ఒక చిన్న చిక్కు వస్తుందట. ఇందులో కొందరు ముస్లిం యువకులు అత్యంత ఘోరంగా, క్రూరంగా ప్రవర్తిస్తున్నట్లు చాలా ఫిర్యాదులు కూడా వస్తున్నాయట. ముస్లిం యువకులు హిందువుల పేర్లు పెట్టుకొని dandiya ఉత్సవాల స్థలాలకు వస్తున్నారు. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ హైదరాబాద్లో చోటు చేసుకుంది. నగరంలో బేగంపేటలో జరిగిన dandiya ఈవెంట్లోకి ఓ ముస్లిం యువకుడు చొరబడ్డాడు. వెంటనే అక్కడి వారు ఆ యువకుడి కదలికలను గమనించి పసిగట్టేశారు. పట్టుకొని నిలదీయడంతో అసలు విషయం తెలిసింది. దిక్కుతోచని స్థితిలో ఆ ముస్లిం యువకుడు అక్కడి నుంచి పారిపోయాడు. వెంటనే ఈ విషయం ఈవెంట్ ఆర్గనైజర్కి తెలిసింది. కానీ ఆర్గనైజర్ ప్రదీప్ జడేజా మాత్రం హిందువులకే తలవంపులు తెచ్చేలా మాట్లాడాడు. ఇది అత్యంత దురదృష్టమని అక్కడి వారు మండిపడ్డారు. తనకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలుసని, ఇంకా ఇతర నేతలు తెలుసంటూ దురుసుగా ప్రవర్తించాడు. ఈవెంట్ నిర్వహణ బాధ్యత ఆయనదే, కానీ ఆయనే అత్యంత దురుసుగా మాట్లాడాడు. నిజానికి ఈ నవరాత్రుల్లో మహిళలు భారీ సంఖ్యలో dandiya ఆడుతుంటారు, డీజే పాటలు పెట్టుకుంటారు. ఈ సమయంలో మైదానాల్లో పోలీసులు రక్షణ కల్పిస్తే బాగుంటుంది. ఒకవేళ ఎవరైనా పురుషులు అక్కడికి వచ్చి ప్రదర్శనను చూడాలనుకుంటే ఆధార్ కార్డులు కానీ ఇతరత్ర గుర్తింపు కార్డు చూపించి లోపలికి అనుమతిస్తే ఇంకా బాగుంటుంది. అలాగే అక్కడి ప్రాంతాలలో సీసీటీవీలను కూడా యాక్టివేట్ చేస్తే బాగుంటుంది. నిజానికి ఓ పద్ధతి ప్రకారం కొందరు ఛాందస్సులు హిందువుల ర్యాలీలు ఉత్సవాల్లో చొరబడతారు. ముఖ్యంగా వినాయక చవితి ఉత్సవాల్లో మరింత పెరిగింది. హిందువుల పేర్లు తగిలించుకొని నానా తప్పుడు పనులు చేస్తున్నారు. పోలీసులు ముందు లొంగిపోయిన తర్వాత అసలు పేరు చెప్పకుండా అప్పటికప్పుడు పెట్టుకున్న హిందువుల పేర్లను బయటకు చెప్తున్నారు. దీంతో హిందూ యువకులకు తల వంపులు వస్తున్నాయి. దీన్ని పోలీసులు, ప్రభుత్వం వెంటనే అరికట్టాల్సిన బాధ్యత ఉంది. అండ్ dandiya ఈవెంట్స్లోకి ముస్లిమ్స్ వస్తే నీకేం నొప్పి, వాళ్ళు ఆడుకోవడానికి రావద్దా అంటే మరి ముస్లిం అమ్మాయిలు రావచ్చు కదా, అబ్బాయిలే హిందువుల పేర్లతోటి ఎందుకు ప్రవేశించాలి? అక్కడున్న అమ్మాయిలతో మిస్బిహేవ్ చేయడానికా, లేకపోతే అక్కడున్న అమ్మాయిలకు లవ్ jihad పేరుతో వాళ్ళ జీవితాలను నాశనం చేయడానికా? ఈవెంట్ ఆర్గనైజర్స్ ఒక ఈవెంట్ కండక్ట్ చేస్తున్నాము అంటే ఒక ఈవెంట్కి రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు లోపలికి వచ్చే ప్రతి ఒక్కరు ఆధార్ కార్డ్ చెక్ చేయాలి. అది మినిమం కదా. నేను దాండియాలో పాల్గొనాలనుకుంటున్నాను, నాతో పాటు ఇంకో నలుగురు వస్తున్నారు, అందులో ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, లేదా ఒక ఇద్దరు అబ్బాయిలు ఈ dandiya ఈవెంట్లోకి రావాలనుకుంటున్నారు, వాళ్ళ ఆధార్ కార్డు చూడరా? వాళ్ళ ఆధార్ కార్డు వేరేది పెట్టి వీళ్ళు వస్తే ఏం చేస్తాం మేడం అంటే లోపలికి వెళ్ళేటప్పుడు ఎలాంటి చెకింగ్ ఉండదా? టికెట్ చూపించేస్తే లోపలికి పంపించేస్తారా? లోపల ఎవరైనా అమ్మాయికి ఏమైనా జరుగుద్ది? dandiya అయిపోయేసరికి 12 గంట అయితే నైట్ వెళ్ళేటప్పుడు ఏమైనా జరుగుద్ది? ఎవరు బాధ్యులు?
పోలీస్ ప్రొటెక్షన్, సీసీటీవీ కెమెరాలు ఏం యాక్టివేట్ చేస్తున్నారు? ఈవెంట్ నిర్వహించడం, ఉత్సవాల్లో పాల్గొనడం తప్పు కాదు, కానీ సరైన భద్రతా వ్యవస్థను అలాగే సరైన విధి విధానాల్లో కండక్ట్ చేయడము అనేది గొప్పది. ఏమైనా ఇక్కడ జాగ్రత్తగా ఉండాల్సింది ఆడపిల్లలు. ఎందుకు చెప్తున్నాను అంటే ఎంత చెప్పినా కూడా దండగా అవుతుంది. బాగా చదువుకున్న అమ్మాయిల దగ్గర నుంచి చదువుకోలేని అమ్మాయిల వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు మత మార్పిడులకు గురవుతూ లవ్ జిహాదులకు బలైపోతున్నారు. సూట్ కేసుల్లో ముక్కల్లో, ఫ్రిడ్జ్లో ముక్కల్లాగా, లేకపోతే వదిలేస్తే నడి రోడ్డు మీద ఏం చేయాలో అర్థం కాని వ్యవస్థలోకి చాలామంది మంచి చదువుకొని నాలెడ్జ్ ఉన్న అమ్మాయిలు కూడా అవుతున్నారు. ఎందుకు జరుగుతుంది అనేది తెలియదు, కానీ తస్మత్ జాగ్రత్త, మీ మంచి కోసమే చెప్పేది. అండ్ ఈవెంట్ ఆర్గనైజర్స్ ఇంకా 2-3 డేస్ ఈ dandiya జరుగుతూనే ఉంటుంది కాబట్టి కొంచెమైనా జాగ్రత్తలు తీసుకోండి. దొంగ పేరుతో ముఖ్యంగా హిందూ అబ్బాయిల పేర్లు చెరగొట్టే విధంగా ఎవడేం చేస్తే తాట తీయండి, అది తప్పు. మీరు తప్పు చేసుకుంటూ ఇంకొకళ్ళని బ్లేమ్ చేయాలని చూసుకోవడం ఎంతవరకు సమంజసం? దాన్ని గుర్తించి మాట్లాడకపోతే మనం చేసేది ఎంత తప్పు? అవునంటారా కాదంటారా? అమ్మాయిలు దాండియాలు ఆడేటప్పుడు జాగ్రత్త. అండ్ దాండియాకు పిల్లల్ని పంపిస్తున్న పేరెంట్స్కి కూడా మీ పిల్లలతో పాటు ఎవరైనా ఒకళ్ళు సెక్యూర్డ్గా వెళ్ళండి. పెద్దవాళ్ళు, వాళ్ళేం చిన్నపిల్లలని కాదు, వాళ్లకు ఇంకా పెద్దవాళ్ళ ప్రొటెక్షన్ కావాల్సిన అవసరం ఉంది అమ్మాయిలకు కాబట్టి చెప్తున్నాను. ఏదేమైనా dandiya ఉత్సవ సంబరాల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా నవరాత్రి ఉత్సవాలు చాలా బాగా జరగాలని, ముఖ్యంగా ఆయుధ పూజ రోజు ప్రతి ఒక్కరు త్రిశూల పూజ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి త్రిశూల పూజ ఎలా చేయాలి, ఏంటి అసలు ఆయుధ పూజ చేయడానికి కారణం ఏంటి అనేది నేను స్పెసిఫిక్గా ఒక వీడియో చేసి మన ఛానల్లోనే అప్లోడ్ చేస్తా. Don't miss it. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ dandiya ఉత్సవాల మీద అండ్ ఇప్పుడు నేను చెప్పిన వ్యాఖ్యల మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Stay with us. ఈ ఛానల్కి మీ అందరి చేయూత చాలా చాలా అవసరం. ప్రతిరోజు అడుగుతున్నాం, బట్ ఎందుకో మాకు తెలీదు, రెస్పాండ్ అయితే తక్కువగా వస్తుంది. అంటే మీరు అనుకున్నటువంటి వీడియోలు మా ఛానల్లో రావట్లేవా, లేకపోతే నిజంగా మేము దేశహితం, సమాజహితం, ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేయట్లేదా తెలియదు. మీ అభిప్రాయం ఏదైనా సరే నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో పెట్టమని కూడా చెప్తున్నాం. కానీ ఆర్థికంగా చేయూత ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఈ ఛానల్కి చాలా అవసరం. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉంటాయి, అలా అయినా సపోర్ట్ చేయొచ్చు. ప్లీజ్ సపోర్ట్ చేయొచ్చు కాదు, సపోర్ట్ చేయండి. మనకు 1,20,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. తలా ఒక్క 2 రూపాయలు వేసినా నాకు ఎంప్లాయీస్ శాలరీస్తో సహా ఇంకా మంచి మంచి ప్రోగ్రాములు చేయడానికి కూడా కొంత చేయూతనిచ్చిన వాళ్ళు అవుతారు. సో ప్లీజ్ ఆ విధంగానైనా సపోర్ట్ చేయండి. అండ్ వ్యాపార ప్రకటనల కోసం కూడా మా ఛానల్కి కాల్ చేయొచ్చు, 8328500576. ఇప్పుడు దసరా, దీపావళి వస్తుంది. చాలామంది నాయకులకు విషెస్ చెప్పడానికి కానీ మీ వ్యాపార ప్రకటనలకు సంబంధించి కానీ చాలా చాలా యాడ్స్ ఇస్తూ ఉంటారు కదా, అలా యాడ్స్ కోసమైనా సరే మా ఛానల్ని సంప్రదించండి. So please support our channel, subscribe our channel. జై భారత్.